Hi everyone, Udyoga Nestham ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి NPSలో నామినీ డీటెయిల్స్ అప్డేట్ చేయడం ఎలానో తెలుసుకుందాం. ముందుగా గూగుల్ ఓపెన్ చేసి NPS అని టైప్ చేయండి. మెయిన్ సైట్ని క్లిక్ చేయండి. మెయిన్ సైట్ ఓపెన్ చేయగానే సబ్స్క్రైబర్ పైన క్లిక్ చేసి NPS అయితే NPS, UPS అయితే UPS పైన క్లిక్ చేసి user ID and password enter చేసి క్యాప్చా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మేనేజ్ my అకౌంట్లో అప్డేట్ my nominee click చేయండి. అప్డేట్ నామినీ డీటెయిల్స్ క్లిక్ చేయాలి. S2 form download అవుతుంది. సబ్మిట్ చేసిన ఫైల్ స్టేటస్ చూడాలంటే పక్కన క్లిక్ చేయండి. ఆ యొక్క S2 form fill చేసి సంతకం పెట్టి DDO లేదా PAO గారికి సబ్మిట్ చేయాలి. వారు NPS nodal ఆఫీస్కి సబ్మిట్ చేస్తారు. Thank you for watching.